అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుందో చూద్దాం. అండ్ వీళ్ళ కెరియర్, బిజినెస్ ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు ఈ ఇయర్. బట్ కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కూడా మీకు ఉండే అవకాశం ఉంది. మెయిన్ గా కెరియర్ లో అయితే చాలా బాగుంటుంది అండ్ మంచి ఆపర్చునిటీస్ అనేది మీకు ఇయర్ వస్తాయి. అంటే ఇప్పటిదాకా జాబ్ లేదు అనుకున్న వాళ్ళకి న్యూ జాబ్ ఆపర్చునిటీస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే కొత్త జాబ్ వస్తుంది మీకు. సో మీరు ప్రజెంట్ చేస్తున్న జాబ్ లో కూడా మీకు ప్రమోషన్ ద్వారా వేరే ప్లేస్ కి కూడా వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అండ్ కెరియర్ విషయంలో అయితే చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందని చెప్పొచ్చు. బిజినెస్ కూడా న్యూ బిజినెస్ స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే న్యూ న్యూ బిగినింగ్ కార్డ్ వచ్చింది మీకు. అండ్ న్యూ బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు. ఒకవేళ మీకు వేరే వాళ్ళ నుంచి కూడా మీకు ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంది. అంటే సో వాళ్ళతో కలిసి బిజినెస్ చేయడానికి వేరే వాళ్ళు కూడా మీకు అవకాశం ఇచ్చే ఛాన్సెస్ అయితే ఈ ఇయర్ కనిపిస్తున్నాయి. అండ్ బిజినెస్ విషయంలో కూడా మీకు చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. హెల్త్ వైజ్ చాలా బాగుంటుంది. చిల్డ్రన్స్ కి అయితే మెయిన్ గా బాగుంటుంది. అంటే చిల్డ్రన్స్ లేని వాళ్ళకి ఇయర్ చిల్డ్రన్స్ ఉండే అవకాశం కనిపిస్తుంది. హెల్త్ పరంగా అయితే చాలా పాజిటివ్ గా ఎక్సలెంట్ గా ఇయర్ ఉంటుందని చెప్పొచ్చు. కొంచెం రిలేషన్ లో అయితే జస్ట్ స్టక్ అప్ మైండ్, కొంచెం టైం తీసుకుందాము, ఈ రిలేషన్ లో కొంచెం చాలా మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయి, చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, సో కొంచెం టైం తీసుకొని మూవ్ అవుదాము అన్న ఆలోచనలో అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు. సో రిలేషన్ పరంగా బట్ పాజిటివ్ గానే ఉంటుంది. బట్ ఇద్దరు కొంచెం స్పేస్ తీసుకుంటే ఇంకా బెటర్ గా ఉంటుందని చెప్పొచ్చు. మ్యారేజ్ ప్రపోజల్స్ మీకు వస్తాయి. సో మ్యారేజ్ అయ్యే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. అండ్ మ్యారేజ్ విషయంలో కూడా మీకు చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ కి అయితే కొంచెం అంటే మీకు వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు చెప్పేది మీకు కొంచెం ప్రాబ్లం గా అనిపిస్తుంది. సో వాళ్ళ సలహాలు మీకు ఒకళ్ళ ఒకళ్ళ సలహాలు నచ్చవు. సో ఆ విషయంలో కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అండ్ ఒకవేళ ఫ్యామిలీ ఇష్యూస్ కానీ అలా ఉన్నా మీరు కొంచెం కూర్చొని మాట్లాడుకొని దాని నుంచి మీరు ఓవర్కమ్ అవ్వడానికి అయితే ఎక్కువ ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ అంటే అంత ఎక్కువ దూరం అయితే వెళ్ళే అవకాశం అయితే కనిపించట్లేదు.
స్టూడెంట్స్ కి చాలా వర్క్ హార్డ్ అవసరము. బట్ వేరే వాళ్ళ ద్వారా కూడా మీకు మీ వేరే వాళ్ళ ద్వారా మీకు కొంచెం కాన్సన్ట్రేషన్ కూడా స్టడీస్ మీద తగ్గే అవకాశం ఉంది. మీ ఒకవేళ మీ ఫ్రెండ్స్ అలా ఉంటే సో వాళ్ళ నుంచి కొంచెం దూరంగా ఉండడానికి ట్రై చేయండి. ఒకవేళ మీకు ఫ్రెండ్స్ ఎవరన్నా నెగిటివ్ గా ఉంటే గనక, లేకపోతే మీకు కొంచెం ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. అండ్ మెయిన్ గా అయితే మీ కెరియర్ లో చాలా కాన్సన్ట్రేషన్ అయితే కంపల్సరీ, అప్పుడే మీకు రిజల్ట్స్ అనేది పాజిటివ్ గా ఉంటాయని చెప్పొచ్చు. అబ్రాడ్ వెళ్ళే వాళ్ళకైతే ఇంకా టైం పడుతుంది. ప్రెసెంట్ మీకు ఆపర్చునిటీస్ వచ్చినా మీరు దాన్ని కావాలని మీరు డిలే చేయడము, సో ఇప్పుడు కాదు నెక్స్ట్ మళ్ళీ వెల్ వెళ్ళాలి అన్న ఆలోచనతో ఉంటారు. ప్రెసెంట్ అయితే మీకు వెళ్ళే అంత ఇంట్రెస్ట్ అయితే లేదు, ఎందుకంటే మీరు అనుకున్న ప్లేసెస్ మీకు రాకపోవడము, సో ఇలాంటివన్నీ, సో మీకు అది నచ్చకపోవడము అలా అలాంటిది జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ ఎక్సలెంట్ గా ఉంది మీకు. మీరు ఎందులో ఇన్వెస్ట్ చేసినా అది చాలా చాలా పాజిటివ్ గా ఉంటుంది. అంటే మీరు అమౌంట్ పెట్టిన చోట అవి డబల్ అయ్యే ఛాన్సెస్ అయితే బాగా కనిపిస్తున్నాయి. మెయిన్ గా ఫుడ్ కి సంబంధించి ఇన్వెస్ట్మెంట్స్ చేసే వాళ్ళు, అంటే లైక్ హోటల్ బిజినెస్ చేసే వాళ్ళకైతే ఇయర్ చాలా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఓవరాల్ గా కొత్త ఆపర్చునిటీస్ అయితే మీకు ఇయర్ ఉంటాయి. లైక్ బిజినెస్ లో కానీ కెరియర్ లో కానీ జాబ్ పరంగా కొత్త ఆపర్చునిటీస్ అయితే ఖచ్చితంగా మీకు కెరియర్ ఇయర్ లో ఉండే అవకాశం ఉంది. అండ్ మీకు ఇప్పుడు ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత ఇంకా పాజిటివ్ టైం అనేది స్టార్ట్ అవుతుంది. మనీ పరంగా కూడా మీకు గ్రోత్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అందరికీ నమస్కారం. సింహరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుందో టారో రీడింగ్ లో చూద్దాం. అండ్ వీళ్ళ కెరియర్, బిజినెస్ ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. కెరియర్ అయితే మీరు మీరు ఏం చేస్తారో అదే మీకు రిటర్న్ వస్తుంది. అంటే మీరు ఒకవేళ కాన్సన్ట్రేషన్ చేసి మీ కెరియర్ విషయంలో మీరు ముందుకు వెళ్ళాలనుకుంటే మీరు ఖచ్చితంగా వెళ్తారు. అండ్ చాలా పాజిటివ్గా ఉంటుంది. ఒకవేళ కనుక మీరు మీ అంతటికి మీరు కెరియర్ పరంగా ఏదైనా జాబ్ విషయంలో కనుక డిలే చేస్తుంటే సో ఆ డిలే మీకు కంటిన్యూ అయ్యే అవకాశాలు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బట్ మీరు ఆపర్చునిటీస్ అయితే తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆపర్చునిటీస్ని తీసుకోండి. కొన్ని కొన్నిసార్లు మీరు మీ అంతటికి మీరు కొంచెం నిర్లక్ష్యంగా ఉండడము కెరియర్లో అనేది కనిపిస్తుంది. ఒకవేళ కనుక మీరు మంచి ఆపర్చునిటీస్ క్యాష్ చేసుకుంటే మీకు ఈ ఇయర్ అయితే కెరియర్ చాలా బాగుంటుంది. అండ్ ప్రమోషన్స్ కోసం చూస్తున్న వాళ్ళకు కూడా చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పొచ్చు.
బిజినెస్లో అయితే మీరు చాలా చక్కగా హ్యాండిల్ చేస్తారు బిజినెస్ని అండ్ జగల్ చేస్తారు. అంటే మీరు వచ్చిన అమౌంట్ని బిజినెస్లో చాలా చక్కగా మీరు ఆలోచించి అమౌంట్ పెడతారు. అండ్ మీకు గ్రోత్ అనేది కూడా బిజినెస్ పరంగా చాలా చాలా బాగుంటుంది అండ్ ఎక్సలెంట్గా ఉంటుంది గ్రోత్ అనే విషయం. ఒకవేళ మీరు ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ ఇయర్ అయితే మీరు ఖచ్చితంగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే అది మీకు చాలా చాలా పాజిటివ్గా కూడా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. హెల్త్ వైజ్ చాలా పాజిటివ్గా ఉంటుంది. ఒకవేళ మీరు హెల్త్ పరంగా ఇప్పటిదాకా ఏమైనా ఫేస్ చేసి ఉంటే దాని నుంచి మీరు ఖచ్చితంగా ఓవర్కమ్ అవుతారు. అండ్ హెల్త్ వైజ్ అయితే మీకు చాలా చాలా పాజిటివ్గా అయితే ఉంటుంది ఈ ఇయర్. ప్రాబ్లమ్ అయితే ఇష్యూస్ అయితే చాలా తక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. రిలేషన్ చీటింగ్స్ జరగవచ్చు, బ్యాక్ స్టాప్స్ జరగవచ్చు, హర్ట్ హర్ట్ అవ్వచ్చు మీ రిలేషన్ పరంగా. అండ్ థర్డ్ పర్సన్స్ వల్ల మీరు హర్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ చీటింగ్స్ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి రిలేషన్ విషయంలో. అండ్ ఒకవేళ మీకు అలాంటివి జరిగినా మీరు దాని నుంచి అదంతా మీరు మర్చిపోయి మళ్ళీ దాని నుంచి ఓవర్కమ్ అవ్వడానికి అయితే ట్రై చేయండి రిలేషన్ పరంగా. మ్యారేజ్ ప్రపోజల్స్ కూడా మీకు ఇంకా కొంచెం టైం పట్టే అవకాశం ఉంది మ్యారేజ్ అవ్వడానికి. సో ప్రజెంట్ మీ సిచ్యుయేషన్ కొంచెం మా కెరియర్లో సెటిల్ అయిన తర్వాత కొంచెం మ్యారేజ్ చేసుకోవాలన్న ఆలోచనతో అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు. సో మ్యారేజ్ పరంగా అయితే మీకు కొంచెం డిలే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ బాగుంటుంది. అండ్ మీరు ఎక్కువ ఈ ఇయర్ అయితే ఎక్కువ స్పిరిచువల్గా ఆలోచిస్తారు. అంటే ఏదైనా టెంపుల్స్ విజిట్ చేయడం కానీ ఎక్కువ స్పిరిచువల్ మైండ్ తోటి ఎక్కువగా ఉంటారు. అండ్ ఎవరైనా గురూజీని ఒకవేళ కనుక ఎవరైనా నమ్మిన వాళ్ళు గురూజీలు అలా ఉంటే సో వాళ్ళని ఎక్కువ కలవడం, వాళ్ళు వాళ్ళ సలహా తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇయర్ ఎక్కువ మీరు వాళ్ళ మీద డిపెండ్ అయ్యే అవకాశాలు అయితే కొంచెం కనిపిస్తున్నాయి. అండ్ మెయిన్గా టెంపుల్స్ విజిట్ చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. స్టూడెంట్స్కి వర్క్ హార్డ్ ఖచ్చితంగా అవసరము. అండ్ మీరు ఎంత కాన్సన్ట్రేట్ చేస్తేనే మీకు అంత పాజిటివ్గా మీ కెరియర్ అనేది ఉంటుందని చెప్పొచ్చు. ఖచ్చితంగా మీరు కాన్సన్ట్రేషన్ చేస్తేనే మీకు మంచి రిజల్ట్స్ అనేది వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఇన్వెస్ట్మెంట్స్ వైజ్ అయితే మీకు చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది ఈ ఇయర్. ఇన్వెస్ట్మెంట్స్ అయితే ఖచ్చితంగా చేస్తారు మీరు. సో ఆ ఇన్వెస్ట్మెంట్స్ కూడా మీకు డబల్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా పాజిటివ్గా, అంటే మీరు ఏదైనా స్టాక్ మార్కెట్లో అయినా ఏదైనా రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే మీకు ఎక్కువ మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. సో మీకు ఓవరాల్గా ఈ ఇయర్ అయితే మీరు ఎంత టఫ్గా ప్రయత్నిస్తారో ప్రతిదానికి, కెరియర్లో కానీ బిజినెస్లో కానీ, సో అంతకు మించి మీకు మంచి పాజిటివ్గా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ వర్క్ హార్డ్ అనేది ప్రతి దాంట్లో మీకు ఖచ్చితంగా అవసరము.